కన్యస్వామి పెద్ద పాదం ఖచ్చితంగా చెయ్యాలా అని అడుగుతున్నారు. ఇక కన్యస్వామి అనేటువంటి స్వామి మొదటిసారిగా మాల వేసిన స్వామి ఖచ్చితంగా పెద్ద పాదం చెయ్యాలనేటువంటి రూల్ కానీ ఇక్కడ ఎక్కడా లేదండి. ఖచ్చితంగా పెద్ద పాదం చేయాల్సిన అవసరం లేదు. సంప్రదాయ ప్రకారం కన్యస్వాములు పెద్ద పాదం వనయాత్ర చెయ్యాలని చెబుతూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో చిన్నపాదం సులభమైన చిన్న మార్గం ద్వారా మాత్రం కూడా వెళ్ళవచ్చు. కానీ పెద్దపాదం కన్యస్వామి చేయడం వల్ల ఏంటి లాభం అని అడుగుతున్నారంటే, ముఖ్యంగా పెద్దపాదం అనేది మొదటిసారి కన్యస్వామి కఠినమైనటువంటి వనయాత్ర పూర్తి చేసి అయ్యప్ప స్వామి తన భక్తిని చాటుకోవాలని నమ్ముతారు. ఈ మార్గంలో ఉండేటువంటి అనులా నది, కరిమల వంటి ప్రదేశాల్లో ఆధ్యాత్మిక కర్మలు చేయడం ద్వారా మానసిక శారీరక శుద్ధి జరుగుతుందని విశ్వసిస్తారు. అయ్యప్ప స్వామి మహిషిని సంహరించడానికి వెళ్ళినప్పుడు ఈ దారిలో నడిచారని, అయ్యప్ప అడుగుజాడలో అన్నీ కూడా ఈ యొక్క పెదపాదంలో ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో మనము ఇవన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళాలి అంటే పెదపాదము చూస్తే కన్యస్వామి చాలా మంచిదని చెప్పి ఈ నియమ నిబంధనలు పెట్టడం జరిగింది. చిన్నపాదం అనేది ఎప్పుడు చేయవచ్చు అంటే అనారోగ్యం, వయసు ఎక్కువగా ఉన్నవారు, శారీరక సమస్యలు ఉన్నవారు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నవారు, అదేవిధంగా నిమ్ముతో బాధపడుతున్నవారు ఈ వాళ్ళు చిన్నపాదాన్ని చేయవచ్చు. చిన్నపాదం మార్గంలో బస్సులు, ఇతర సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. దీనివల్ల ప్రయాణం సులభంగా ఉంటుంది. తక్కువ సమయంలో యాత్ర పూర్తి చేయాల్సి ఉన్న వాళ్ళు మాత్రం ఈ మార్గాన్ని ఎంచుకుంటూ ఉంటారు. ఈ మార్గాన్ని ఎంచుకున్న ప్రధానం అయ్యప్ప స్వామిపై భక్తి, నియమనిష్టలతో కూడిన యాత్ర. భక్తితోని భక్తుల సౌబల్యం కోసం చిన్నపాదాన్ని మార్గాన్ని తయారు చేయడం జరిగింది. మీ యొక్క గురుస్వామి యొక్క సూచన మేరకు మీరు పెద్దపాదం చేస్తారా చిన్నపాదం చేస్తారా అనేది మీ గురుస్వామి యొక్క సూచన మేరకు మీరు పెద్దపాదం కానీ చిన్నపాదం కానీ చేయండి. మీ శారీరక స్థితిని బట్టి కూడా మీరు పెద్దపాదమా చిన్నపాదం అనేది నిర్ణయం తీసుకోండి. అనాథ రక్షకనే శరణమయ్యప్ప, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప.